నమస్కారం భక్తులారా, స్వాగతం SRK devotional ఛానల్కి. ఈరోజు మనం చర్చించబోయే విషయం కేవలం ఒక గ్రంథం కాదు. ఇది జీవిత సారాంశం. ఇది ధర్మ మార్గదర్శి. ఇది మానవాళికి శ్రీకృష్ణ భగవానుడు ప్రసాదించిన అమృతవాణి. అదే శ్రీమద్ భగవద్గీత. 5000 ఏళ్ల క్రితం కురుక్షేత్ర యుద్ధభూమిలో రథం మధ్యలో రెండు సైన్యాల మధ్య ఒక అద్భుతమైన సంభాషణ జరిగింది. ఆ సంభాషణలోనే జీవితంలోని అన్ని ప్రశ్నలకు సమాధానాలు దాగి ఉన్నాయి. అర్జునుడు ఎందుకు విల్లు వదిలేశాడు? కృష్ణుడు ఏం చెప్పాడు? ఆ ఉపదేశంలో మనకు ఏమున్నది? రండి, ఈ పవిత్ర కథలోకి ప్రవేశిద్దాం. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః. కురుక్షేత్ర యుద్ధభూమి. ఒకవైపు కౌరవ సైన్యం, 11 అక్షౌహిణీలు. మరోవైపు పాండవ సైన్యం, 7 అక్షౌహిణీలు. భీష్మ, ద్రోణ, కర్ణ, దుర్యోధన అందరూ యుద్ధానికి సిద్ధంగా నిలబడి ఉన్నారు. అర్జునుడు. ఈ వీడియోకి కంటిన్యూయేషన్ ఉంది. సో ఇంకా ఇలాంటి స్టోరీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.